పొద్దుగాల లేస్తే పొరకలు పారలు అందుకొని బజార్లు సాఫ్ చేస్తుంటారు మన సఫాయి కార్మికులు. పేరుకే సర్కార్ జీతగాళ్ళు గాని వాళ్ళకొచ్చే జీతాలు అంతంత మాత్రమే ఉంటాయని శానా ఒక ఊళ్ళో పొద్దుగాల లేచి ఎప్పటోలే పని చేస్తున్న సఫాయి కార్మికుల ముంగటికి అనుకోకుండా ఓ మంత్రి సార్ వచ్చిండు. మరి వచ్చిన మంత్రి సారు ఎవళ్ళు, వాళ్ళతోని ఏం మాట ముచ్చట చేసిండో మనం కూడా చూద్దాం పారు. రయ్య రయ్య పోతున్న మంత్రి సార్ బండి ఒకటేసారి ఆగింది. ఇక బండ్లకెంచి దిగిన మంత్రి పొన్నం సారు ఏం సంగతే అంత నిమ్మలమేనా అని రోడ్లు సాఫ్ చేస్తున్న కార్మికులను సొంత ఊరోళ్ల తీర్ల పలకరించిండు. కరీంనగర్ కెంచి తాహేర్ కొండాపూర్కు పోతుంటే నడ్మగి చెర్లబూతూర్కు అనే ఊళ్ళే ఆగి జర్రసేపు మున్సిపల్ కార్మికులతోని ముచ్చట్లు పెట్టిండు. అయితే ఎంతో బిజీగుండే మంత్రి సార్ గిట్ల ఒకటేసారి కళ్ల ముంగట అవపడేటొరకు ఇదే మోకా అని సఫాయి కార్మికులు అలా తిప్పలు చెప్పుకుర్రు. యాళ్లకు జీతాలు వస్తలేవు సారు అని చెప్పంగానే ఎమ్మటే గ్రామ కార్యదర్శి ఇంకా స్పెషల్ ఆఫీసర్ కు ఫోన్ కొట్టి ఇలా తిప్పలేందో ఎమ్మటే చూడాలి అని ఆర్డరేసిండు మంత్రి సారు. ఇక సీదా తాహేర్ కొండాపూర్ పోయిన పొన్నం సారు మొదలు 100% సబ్సిడీ కింద ఇచ్చిన శాప పిల్లలను బుట్ట నిండా నింపి మానేరు నదిలో ఇడిచిపెట్టిండు. సారెమ్మటే వచ్చిన తతిమ నాయకులు అధికారులు కూడా తలో బుట్ట అందుకొని శాప పిల్లలను పోటీపడి నీళ్ళలో పోసిర్రు. అటెంక తెలంగాణ సర్కార్ జనాల కోసం తెచ్చిన ఫ్యామిలీ డిజిటల్ కారెట్ విడుదల కార్యానికి హాజరుపడ్డాడు. ఈ కారెట్ ఎట్లెట్లా ఆసరైతదో జనాలకు పూసగుచ్చి ఇల్లిల్లు తిరుగుకుంటా కారెట్ నమోదు కార్యాన్ని దగ్గరుండి కానిచ్చిండు. అధికారులు పేర్లు రాసుకుంటుంటే ఈ కారెట్ ఏమిటికి అక్కడికొస్తుందో చెప్పుకొచ్చిండు. అయితే కొత్తగా వచ్చిన గీ డిజిటల్ కారెట్ ఈ కార్డు నుంచి ఏ పనికైనా అక్కడికొస్తదట. అంటే ఆధార్ కారెట్ కార్డు నుంచి ఆరోగ్యశ్రీ కారెట్ దాకా, రేషన్ కారెట్ కాంచి కళ్యాణ లక్ష్మి పథకం దాకా గిట్ల సర్కార్ ఇచ్చే అన్ని పథకాలకు గీ ఒక్క కారెట్ పట్టుకపోతే ఏ పనైనా అవుతుందట. అందుకే దీన్ని ఎంత దబ్బినైతే అంత దబ్బిన జనంలకు తీసుకుపోతాం అన్నట్లు చెప్పుకొచ్చిండు మంత్రి. ఇక మరి ఒకటే కారెట్ అన్ని పనులు అవుతున్నాయంటే గొప్ప ముచ్చటే గాని దీని పనితనం ఎట్లెట్లుంటదో ముంగట ముంగటే ఎరికైతది అని అనుకుంటుర్రు గీ ముచ్చటిన్న పబ్లిక్.